చాలామందికి గృహాలు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వడంలో కానీ మేము విఫలమైనాం. అదే సమయంలో పెద్దలు గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారి ఆహ్వానం మేరకు, వారి పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరు కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో అటువంటి కార్యక్రమాలు మాకు నచ్చి దీన్ని ఏ విధంగా మనం ఇంప్లిమెంట్ చేయాలి. ఒక ముప్పై రోజులు అయింది, అప్పుడే విమర్శలు స్టార్ట్ అయినాయి. ఈ పథకం ఫెయిల్ అయింది, ఆ పథకం ఫెయిల్ అయింది అని. కానీ మూడు పది పది సంవత్సరాల నుంచి చేయని పథకాలు ముప్పై రోజులు అవుతాయా ఎక్కడన్నా? ఒక సంవత్సరం టైం ఇచ్చినట్టయితే అన్ని పథకాలు గౌరవ ముఖ్యమంత్రి గారు చేసే యోగ్యత ఉంది, ఆ టాలెంట్ ఉంది. అన్ని విధాలుగా ఆయన ఈ ఒక సంవత్సరం టైంలో అది ఇచ్చిన పథకాలు ఏవైతే ఆరు గ్యారంటీ పథకాలు తప్పకుండా ఆయన అమలు చేసి తెలంగాణను దేశంలోకెల్లా ఉన్నత స్థానంలో నిలబెట్టే స్థాయి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉన్నది. అదేవిధంగా మా గ్రామంలో పెద్దలు, మా సోదర సమానులు రాచర్ల వెంకటేశ్వర గారు కూడా మాకు అన్ని విధాలుగా వారికి సహాయ సహకారాలు అందిస్తూ పార్టీలో పాత వాళ్ళను కొత్త వాళ్ళను అందరినీ కలుపుకుపోతూ గ్రామంలో కాంగ్రెస్ పార్టీని తిరగలేని శక్తిగా ఎదిగేటట్టుగా, మండలంలోనే తిరగలేని శక్తి ఎదిగేటట్టుగా వారి సహాయ సహకారాలతో నేను పనిచేస్తానని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యే గారి సమక్షంలో నందివనపర్తి సీనియర్ నాయకులు బి ఎన్ రెడ్డి ట్రస్ట్ చైర్మన్ బిల్లకంటి శేఖర్ రెడ్డి గారు ఈరోజు తన సహచరులతో కాంగ్రెస్ పార్టీలో కలవడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, ఇవన్నిటిని చూసి ఈరోజు యువత కానీ ప్రజలు కానీ కాంగ్రెస్ పార్టీ దిక్కు చూస్తున్న తరుణం. రేవంత్ రెడ్డి గారి సీఎంగా, తర్వాత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మహోన్నతమైన కార్యక్రమాలు, ఆరు గ్యారంటీ స్కీమ్లు అయితేనేమి, ఇవన్నీ కూడా ప్రజల్లోకి సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని తీసుకెళ్ళి ఒక ఒక పక్క అభివృద్ధి అభివృద్ధి ఒక పక్క సంక్షేమం బాగా జరుగుతున్న తరుణంలో ఈరోజు ఇలాంటి యువకులు.